My beloved children of God, I greet each one of you in the name of our Lord and Savior Jesus Christ.
నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు.
Today we are going to meditate from Psalm 57 verse 2.
ఈరోజు 57వ కీర్తన 2వ వచనాన్ని ధ్యానించబోతున్నాము.
It says, I cry out to God Most High, to God who fulfills His purpose for me.
మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను అని ఈ లేఖనం సెలవిస్తుంది.
The Word of God says, God shall supply all your need
దేవుని వాక్యమంటున్నది, ఆయన మీ ప్రతి అవసరమును తీర్చును,
according to His riches in glory through Christ Jesus.
తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో.
In the same way, we read in Proverbs chapter 23, verse 18,
అదేవిధంగా సామెతలు 23:18లో చదివినట్టయితే,
For surely there is a hereafter, and your hope will not be cut off.
నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు.
God is a God who perfects everything.
దేవుడు అన్నిటినీ సరిచేసే దేవుడై ఉంటున్నాడు.
In a perfect way, God will supply all your need, my precious children of God.
అద్భుతమైనటువంటి రీతిలో దేవుడు మీ అవసరతలన్నిటినీ తీర్చును దేవుని బిడ్డలారా.
Yes, Psalm 138:8, the Word of God says, the Lord will perfect that which concerns me.
138వ కీర్తన 8వ వచనం ప్రకారము, యెహోవా నా పక్షమున నా కార్యములన్నిటినీ సఫలము చేయును.
You may be thinking, oh, this has not happened in my life. I need this, I need that. You may be wondering or you may be worrying over so many things which are not there in your life.
అయ్యో, నా జీవితంలో ఇది జరగలేదు, నాకు అది కావాలి, ఇది కావాలి అని మీ జీవితంలో అనేక విషయాల గురించి చింతిస్తున్నారేమో.
That's why we have to read the Word of God.
అందుకే మనం దేవుని వాక్యాన్ని చదవాలి.
Read the Word of God from Romans 9:28.
రోమా 9:27లో ఉన్నటువంటి దేవుని వాక్యమును చదివినట్టయితే,
It says, so far the Lord will finish the work and cut it short in righteousness.
ప్రభువు తన మాట సమాప్తి చేసి క్లుప్తపరిచి భూలోకమందు దానిని నెరవేర్చును.
How to receive this blessing?
ఈ ఆశీర్వాదంను ఎలా పొందుకోగలుగుతాము?
Psalm 9:10 says we have to trust the Lord.
9వ కీర్తన 10వ వచనం ప్రకారముగా మనం ప్రభువుని విశ్వసించాలి.
We have to put our complete trust upon Jesus.
మన పూర్తి నమ్మికను యేసయ్య పైన ఉంచాలి.
When we trust Him, He will surely fulfill all our desires.
మనం ఆయనను విశ్వసించినప్పుడు ఆయన మన ప్రతి కోరికను కూడా నెరవేర్చును.
See the life of David.
దావీదు జీవితమును చూడండి.
He was a young man, but he had to stand before Goliath.
ఆయన యవనస్తుడు. గొలియాతు ఎదుట చిన్నవాడైనటువంటి దావీదు నిలబడాల్సి వచ్చినది.
Who was Goliath?
మరి గొలియాతు ఎవరు?
He was a giant,
అతనొక ఆజానుబాహుడు, ఎంతో ఎత్తుగా ఉండేవాడు, ఆయుధములన్నిటినీ ధరించి ఉన్నాడు.
tall man, fully armored. From head to foot, he He was armored.
తల నుంచి అరికాలి వరకు ఆయుధాలు ధరించాడు.
But this David was a little boy and he had no arms at all.
కాని దావీదు చిన్న బాలుడు, అతనికి ఎటువంటి ఆయుధములు కూడా లేవు.
What was the hope he had in his heart?
అతని హృదయంలో ఉన్నటువంటి నిరీక్షణ ఏమిటి?
He put his complete trust upon the name of the Lord.
దేవుని నామము పైన తన పూర్తి విశ్వాసాన్ని ఉంచాడు.
He believed God Almighty,
సర్వశక్తుడైన దేవుని నమ్మి ఉన్నాడు.
not his own strength,
తన సొంత బలాన్ని కాదు, ఇంక ఏ ఆశీర్వాదముని కాదు, కాని దేవుని నామమును నమ్మాడు.
any other blessing, but the name of the Lord. My friends, do the same thing.
నా ప్రియ స్నేహితులారా, అదే చేయండి.
When you go through trials and sufferings, remember the name of the Lord.
శ్రమలను, కష్టాలని మీరు ఎదుర్కొన్నప్పుడు దేవుని నామాన్ని జ్ఞాపకము చేసుకొనండి.
In the name of Jesus, claim your blessing.
యేసు నామంలో మీ ఆశీర్వాదాలని పొందుకొనండి.
As David was blessed, you will be also receiving all the blessing.
దావీదు ఆశీర్వదించబడిన రీతిగా మీరు కూడా మీ యొక్క ఆశీర్వాదములన్నిటినీ పొందుకొనెదరు.
David, a little boy, was able to kill a giant.
చిన్నవాడైనటువంటి దావీదు పెద్ద గొల్యాతును చంపగలిగి ఉన్నాడు.
You can also receive wonders.
మీరు కూడా ఆశ్చర్యకార్యములను పొందుకొనెదరు.
Shall we pray?
ప్రార్థిద్దామా?
Father, bless all your children.
తండ్రి, నీ బిడ్డలందరినీ దీవించండి.
We pray in the name of Jesus Christ for all the blessings they need.
వారికి అవసరమైనటువంటి ఆశీర్వాదాలన్నిటి కొరకు యేసు క్రీస్తు నామంలో అడుగుచున్నామయ్యా.
Let them trust your name, Father.
వారు నీ నామమును విశ్వసించెదరుగాక.
Whatever blessing they need right now, let them receive.
అవసరమైన ఆశీర్వాదాలన్నీ ఇప్పుడే పొందుకొందురుగాక.
In the name of Jesus, let them be blessed abundantly.
యేసు క్రీస్తు నామములో వారు అత్యధికముగా దీవించబడుదురుగాక.
In Jesus' mighty name we pray.
యేసు గొప్ప నామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
ఆమేన్.